హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మిల్లెట్స్తో మేనేజ్ చేసిన మిల్లెట్స్ హరిత. 80 kgs నుంచి 53.5 కాదు, ఇప్పుడు 52.5 ఉన్నాను. నా వెయిట్ లాస్ జర్నీ డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఈరోజు మనం సయాటికా నొప్పిని తగ్గించే చిన్న చిన్న ఎక్సర్సైజెస్, మీరు బెడ్ పైనే చేసుకునే ఎక్సర్సైజెస్, పడుకుని ఉన్నప్పుడే లేవగానే మీ ఫ్రీ టైంలో చేసుకునే ఎక్సర్సైజెస్ చూపిస్తున్నాను. ఏ విధంగా పొజిషన్ తీసుకుంటూ రెండు కాళ్ళు నెమ్మదిగా ఇన్హేల్ చేస్తూ పైకి లిఫ్ట్ చేయండి, కొంచెం బెండ్ చేయండి. ఈ విధంగా 2 హ్యాండ్స్ కూడా ఇలాగా పొజిషన్ తీసుకోవచ్చు, లేదంటే నార్మల్గా సైడ్స్కి పొజిషన్ తీసుకోవచ్చు. ఒక్కొక్క కాలు బెండ్ చేస్తూ కింద మ్యాట్కి టచ్ చేస్తున్నాం, లిఫ్ట్ చేస్తున్నాము. ఒక్కొక్క కాలు 20 కౌంట్లతో స్టార్ట్ చేయండి. ఇప్పుడు తర్వాత ఇంకో ఎక్సర్సైజ్ చూపిస్తున్నాను. వజ్రాసనాలో కూర్చుంటూ అలాగే మకరాసన పొజిషన్ తీసుకుంటున్నాం. మకరాసన పొజిషన్ నుంచి అర్ధభుజంగాసనం, రెండు కాళ్ళ మధ్య 2 నుంచి 3 అడుగుల డిస్టెన్స్ తీసుకుంటూ ఈ విధంగా పొజిషన్ తీసుకోండి. ఇన్హేల్ అండ్ ఎక్స్హేల్ చేస్తూ మన అప్పర్ బాడీని ఇన్హేల్ చేస్తూ పైకి తలని ఉంచుతున్నాము. ఎక్స్హేల్ చేస్తూ ఈ విధంగా తలని డౌన్ చేస్తూ ప్రాక్టీస్ చేయండి. 20 కౌంట్లతో స్టార్ట్ చేయండి, నెమ్మదిగా కౌంట్ ఇంక్రీజ్ చేసుకోండి. ఇది వచ్చేసి ఈజీ వర్షన్. ఇప్పుడు మనం నెక్స్ట్ చేస్తున్నాము భుజంగాసన. ముందు చేసాం కదా, అది కొన్ని రోజులు ప్రాక్టీస్ చేసిన తర్వాత ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి. శ్వాస మీద ధ్యాస ఉంచుతూ అప్పర్ బాడీని బాగా పుష్ చేస్తూ ప్రతి స్ట్రెచ్ని ఫీల్ అవుతూ చేయండి. ఇప్పుడు ఈ భుజంగాసనాలో నెక్స్ట్ వేరియేషన్ చూస్తున్నాము. ఒక లెగ్ని, ఒక కాలు ఈ విధంగా సైడ్కి పొజిషన్ తీసుకోండి. నెమ్మదిగా ఇన్హేల్ చేస్తూ అప్, ఎక్స్హేల్ చేస్తూ డౌన్. 20 కౌంట్లతో స్టార్ట్ చేయండి. ఈ విధంగా రోజు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీ సయాటికా నొప్పిని తగ్గించుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ సైడ్ చేస్తున్నాము. సేమ్ అదే విధంగా యోగా చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం. మీ ఫ్రెండ్స్లో ఎవరైనా కానీ సయాటికా నొప్పితో బాధపడుతూ ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సయాటికా ప్రాబ్లం ఉన్న వాళ్ళు మాత్రమే కాకుండా అందరూ కూడా ఈ యోగాసనాలు ప్రాక్టీస్ చేయొచ్చు. బెల్లీ ఫ్యాట్ కూడా తగ్గుతుంది, స్పైన్ ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది, నడుము నొప్పి కూడా తగ్గుతుంది. ఇలాంటి మరిన్ని యోగాసనాలు రోజు నేర్చుకుందాం, ఆరోగ్యంగా ఉందాం. సర్వే జన సుఖినో భవంతు. నమస్తే.